Hi friends, welcome back to Arks kitchen. ఈరోజు మన ఆర్క్స్ కిచెన్లో మంచి ఔషధ గుణాలు ఉన్నటువంటి పొట్లకాయతో రెసిపీ. నైట్ టైం నిద్ర పట్టని వాళ్ళు హెడ్ఏక్తో బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ పొట్లకాయ కర్రీ అనేది మంచి మెడిసిన్ అండి. చిన్నపిల్లలకి డైజెషన్ ప్రాబ్లం ఉన్నా కానీ అండ్ ప్రెగ్నెన్సీ లేడీస్కి బ్లడ్ ఇంప్రూవ్ అవ్వడానికి బిఫోర్ ప్రెగ్నెన్సీ, ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ ఈ పొట్లకాయని కనుక ఎక్కువగా తీసుకుంటే బ్లడ్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. సో ఇంత మంచి రెసిపీని మనం ఎందుకు తినకూడదు? దీనికి మీరు అబ్జర్వ్ చేస్తే పొట్లకాయ ఎక్కువ కాస్ట్ కూడా ఉండదండి. మార్కెట్లో ఈజీగా ఎనీ టైం దొరుకుతుంది ఈ పొట్లకాయ అనేది. సో ఒక్కసారి ఎలా చేయాలో చూసేద్దాం. పొట్లకాయ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక పెద్ద సైజ్ ఆనియన్, నేను వన్ కేజీ పొట్లకాయలు తీసుకున్నాను. వాటిని పైన పెచ్చంతా తీసేసి ఇలా శుభ్రంగా కడిగేసి వాటర్తో పెద్ద పెద్ద సైజ్ ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఎందుకంటే పొట్లకాయలు బాగా లేతగా ఉన్నాయి, ఈజీగా ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతాయి. సో అందుకోసం పెద్ద సైజ్ ముక్కలుగానే చేసేసుకుంటున్నాను. ఇలా అన్నిటినీ కట్ చేసేసుకొని ఒక బౌల్లోకి వేసుకుంటాను. ఇలా మొత్తం పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజ్ బాండి ఆర్ కూర వండుకునే ఎలాంటి పాత్రనైనా యూజ్ చేసుకోండి. ఇలా స్టవ్ వెలిగించి ప్యాన్ హీట్ అయిన తరువాత రెండే రెండు స్పూన్ల ఆయిల్, అంటే చిన్న స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. తక్కువ ఆయిలే పడుతుంది, ఎక్కువ ఆయిల్ అయితే పట్టదు ఈ కర్రీకి. వాటర్ అనేది ఎక్కువ రిలీజ్ అవుతుంది, ఆ వాటర్తోనే ఉడికిపోతుంది. సో ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు రెగ్యులర్గా ఎలా వేసుకుంటామో అలా పోపు పెట్టేసుకొని అది కొద్దిగా ఫ్రై అయిన తరువాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా యాడ్ చేసేసుకుందాం. కొంచెం వాసన కోసం కరివేపాకు రెమ్మలు రెండు వేసుకొని లైట్గా ఫ్రై చేసేసుకుందాము. ఈ ఆనియన్ ఫ్రై అయ్యేంతలోపు మనం మరొక పెద్ద గిన్నె కానీ ఏదైనా వెడల్పాటి పాత్ర తీసుకొని ఈ పొట్లకాయ పీసెస్ అన్నీ ఆ పాత్రలో వేసేసి ఒక స్పూన్ ఉప్పు అండ్ ఒక స్పూన్ పసుపు వేసేసుకొని పీసెస్లో గట్టిగా పిసికేయండి. ఉప్పు పసుపు అనేది ఎందుకు వేస్తున్నాము అని అంటే ఆ పచ్చి అంతా పోయి నీసు స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఆ స్మెల్ కూడా పోవడానికి ఇలా గట్టిగా పీసెస్ అన్నిటినీ పిండేస్తే ఆ పసరంతా పోతుంది. సో ఆ పసర పోతేనే కూరకి టేస్ట్ ఉంటుంది. సో వాటిని అన్నిటినీ ఇలా గట్టిగా పిసికేసి వాటర్ అంతా తీసేద్దాం. చూడండి ఎంత వాటర్ అనేది వస్తుందో. సో ఈ వాటర్ అంతా తీసేసి పక్కన పెట్టేద్దాము పీసెస్ని.
ఇప్పుడు వేసిన ఉప్పు పసుపుతోనే మనం కర్రీని అడ్జస్ట్ చేస్తాము. తర్వాత ఉప్పు పసుపు అనేది తీసుకోము. ఇప్పుడు వేసే ఉప్పు పసుపే ముక్కలకి బాగా పట్టేస్తుంది. సో నెక్స్ట్ అనేది వేసుకునే పని లేదు. ఇంకా ఇలా చేయడం వల్ల కూరకి బాగా టేస్ట్ వస్తుంది. గిన్నెలు గిన్నెలు తినేస్తారండి ఉట్టి కూరనే, అంత బాగుంటుంది రుచి. అందులో లేతకాయలు అవ్వడం వల్ల ఎంత వాటర్ అనేది వచ్చిందో చూసారా, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నాకైతే ఈ కర్రీ చాలా ఇష్టం. చిన్నప్పటి నుండి ఎంతో ఇష్టంగా తింటానండి ఈ కర్రీని, అంతే ఇష్టంగా కుక్ చేశాను ఈరోజు. సో మీకోసం కూడా చూపిస్తే బాగుంటుంది కదా ఇంత మంచి రెసిపీని అని మీకు వీడియో అనేది అప్లోడ్ చేశాను ఈరోజు. ఈ కర్రీకి ఎక్కువ ఆయిల్ పట్టదు, ప్లస్ కుకింగ్ టైం కూడా తక్కువగా ఉంటుంది. ఈ పీసెస్ వేసిన తర్వాత మనం ఒక్క మూత పెట్టి ఐదే ఐదు నిమిషాలు ఉంచామంటే చాలు, ఈజీగా మగ్గిపోతుంది. సో ఇలా నేను వాటర్ చూసారా ఎన్ని వచ్చాయో, లేతగా ఉంది కాయ అనేది, బాగా వాటర్ వచ్చేసింది. ఆ గింజలు కూడా తీసేసుకోండి, ఎందుకంటే లేత కాయే కాబట్టి ఈజీగా మగ్గిపోతాయి. సో ఇలా పక్కన పెట్టిన పీసెస్ అన్నీ ఆనియన్ ఫ్రై అయిన తర్వాత బాండీలో వేసి జస్ట్ మిక్స్ చేసేసుకుందాం. ఈ కర్రీకి ఎలాంటి మసాలాలు కానీ ఏది వాడము, జస్ట్ చిన్నులపాయని ఒక రెండు రెమ్మలు, అది వాసన కోసమే వేసుకుంటున్నాను. అది మీకు చిన్నులపాయ కూడా ఇష్టం లేకపోతే అసలు స్కిప్ చేసేసుకోవచ్చు. నేను జస్ట్ వాసన కోసమని ఒక చిన్నులపాయ తొక్కి అలా జస్ట్ వేస్తున్నాను. లేదు అంటే ఇలా జస్ట్ మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచారు అని అంటే ఈ పీసెస్ ఆయిల్ మీద వేసాం కదా, త్వరగా మగ్గిపోతాయండి. వాటర్ కంటెంట్ అనేది ఈ బీరకాయలో, సొరకాయలో అండ్ పొట్లకాయలో ఎక్కువగా ఉంటాయి. మూత పెట్టి ఐదే ఐదు నిమిషాలు కనుక మనం ఉంచితే ఈ మూడింటిని ఈజీగా మగ్గిపోతాయి. ఒక్కసారి ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు వదిలేస్తున్నానండి, అంతే. ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి, బాగా స్టీమ్ మీద ఉడికి ఉంటాయి కదా, చక్కగా ముక్క అనేది మెత్తబడిపోయింది. ఎందుకంటే ఉప్పు పసుపులో బాగా పిసికి ఉండడం వల్ల అప్పుడే కొద్దిగా ముక్క అనేది మెత్తగా అవుతుందండి, వాటర్లో ఎక్కువ పిసకడం వల్ల. సో ఇప్పుడు ఆయిల్ మీద అలా జస్ట్ మూత పెట్టి ఉడికించేసరికి ఇంకా కొంచెం మగ్గిపోయింది. ఒక్కసారి ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక రెండే రెండు రెమ్మలు దంచి పెట్టుకున్న చిన్నుల్లిపాయ ఉంది కదా, వాటిని యాడ్ చేసేసుకొని రెండు స్పూన్ల కారం వేసుకుంటున్నాను. వన్ కేజీకి వన్ రెండు స్పూన్ల ఫుల్ స్పూన్ల కారం వేసుకున్నాను నేను. మీకు కారం అనేది ఇంకా ఎక్కువగా కావాలి అని అనుకుంటే వేసుకోవచ్చు. కారం కానీ ఉప్పు కానీ పసుపు కానీ ఏదైనా ఈ పొట్లకాయకి తక్కువగానే పడతాయి.
మీరు చూసి వేసుకోండి ఉప్పు కారాలు అనేవి. సో అంతే అండి, ముక్కకి బాగా కలిపిన తర్వాత ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు కారం అనేది ముక్కకి పట్టి కొంచెం ఫ్రై అవ్వాలి. సో అందుకోసం మూత పెట్టి ఒక రెండే రెండు నిమిషాలు ఉంచాను. సో మూత పెట్టి తీసిన తర్వాత చూడండి, బాగా ముక్కకి పట్టి ముక్క అనేది ఇంకొంచెం మగ్గిపోయింది. ఇంకా ఎక్కువసేపు ఉడికించుకుందామంటే ముక్క అనేది ముద్ద ముద్దగా అయిపోతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో కనుక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ముక్క ముక్కగా ఉంటుంది. అంతే, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటటువంటి పొట్లకాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. Thank you everyone.